వేదస్వరూపుడైన హనుమత్స్వామికి నమస్కరిస్తూ భాగవత నమకంలో నిన్నటి రోజున శుకయోగీంద్రులు చేస్తున్నటువంటి విష్ణుస్థుతిని చెప్పుకుంటూ వస్తున్నాం. నమో నమస్తేస్తు వృషభాయ శాశ్వతాం విదూర కాష్ఠాయ ముహుక్కుయోగినాం నిరస్త సామ్యాతిశయేన రాధస స్వధామని బ్రహ్మణి రంస్యతే నమః. ఈ శ్లోకం వరకు విస్తారంగా వ్యాఖ్యానించడం జరిగినది. తర్వాత నాలుగు శ్లోకములు కూడా శుకయోగీంద్రులు విష్ణుతత్వాన్ని చెప్తూ నమస్కారపూర్వకంగా అంటున్న భావనలు. యత్కీర్తనం యత్స్మరణం యదీక్షణం యద్వందనం యచ్ఛ్రవణం యదర్హణం లోకస్య సద్యో విధునోతి కల్మషం తస్మై సుభద్రస్రవసే నమో నమః. ఇక్కడి నుంచి వరుసగా మూడు శ్లోకాలు సుభద్రస్రవసే నమో నమః అనే మకుటంతో వస్తూ ఉంటాయి. ఈ సుభద్రస్రవసే అనే మాటకు అర్థం ఏంటంటే మంగళకరమైన కీర్తి కలవాడు. ఎవరి గురించి ఎప్పుడు వింటూ ఉంటామో వాళ్ళని స్రవస్ శబ్దంతో చెప్తారు. ఎక్కువగా వినబడేది అంటే కీర్తిమంతులు అని అక్కడ అర్థం. అయితే చాలామంది కీర్తి ఉంటుంది కానీ ఆ కీర్తి వల్ల వాళ్ళకు ప్రయోజనం, మనకేం ప్రయోజనం? కానీ భగవత్కీర్తి అలా కాదు, అది విన్నవారందరికీ కూడాను మేలు కలిగించే లక్షణము కలిగినది, మంగళములను కలిగిస్తున్నది. అందుకే మంగళకరమైన కీర్తి కలవాడు. ఇది సరిగ్గా వేదములందు ఉపమశ్రవస్తమం అనే మాటతో కొంతమేరకు చక్కగా అన్వయింపబడుతుంది. అటువంటి మంగళకరమైన కీర్తి కలిగినటువంటి krishna పరమాత్మకు నమస్కారము. ఇక్కడ వరుసగా రెండు శ్లోకాల్లో ఒక అనుసంధానం ఉన్నది. ఎందుకంటే భగవంతుడిని ఆశ్రయించే వాళ్ళల్లో రెండు రకాల వాళ్ళు ఉంటారు. ఒకటి పాప సంస్కారముల నుంచి బయటపడాలి అనేటువంటి వాళ్ళు. అంటే సాధారణంగా ఈ కోరిక చాలామందికి దొరకడం కష్టం కూడా. ఎందుకంటే నా పాపాల నుంచి బయటపడాలని అడిగే వాళ్ళు ఎంతమంది అండి? శుద్ధత కోసం ప్రార్ ప్రార్థించే వాళ్ళు అతి తక్కువ మంది. ఎందుకంటే కోరికలు తీర్చమని అడిగే వాళ్ళు ఎక్కువ. అయినప్పటికీ మనం శుద్ధత కోసం ప్రార్థించే వాళ్ళని ఇక్కడ చెప్పుకుంటున్నాం. అంటే కోరికల కోసం ప్రార్థించే వాళ్ళ కంటే వీళ్ళు గొప్పవాళ్ళు. అయితే మనం కోరికల కోసమైనా భగవంతుడిని ప్రార్థిస్తే ఆ ప్రార్థన ఫలితం ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు ఆ కోరిక పొందకుండా ఏ పాపం నీకు అడ్డుకుంటోందో, లేదా ఇప్పుడు ఒక దుఃఖం నుంచి బయటపడాలని భగవంతుడిని ఆశ్రయిస్తున్నామంటే ఆ దుఃఖం అనుభవించే పాపం ఏదైతే ఉన్నదో ఆ పాపాన్ని ఆయన తీసేస్తున్నాడు. అప్పుడు నీకు దుఃఖం తొలగి ఆనందం కలుగుతున్నది. అది అంతే, లేనిది ఎక్కడిస్తాడైనా? ఎలాగైతే సూర్యుని వైపు తిరగగానే చీకటి పోతుందో, భగవంతుని కీర్తించడం అంటేనే పాపం పోతుంది. అందుకే దుఃఖానికి మూలమైన పాపాన్ని పోగొట్టగలిగినటువంటి తత్వం పరమేశ్వరునిది. అందుకే ఆ krishna పరమాత్మని ఆ విధంగా పాపముల నుంచి బయటపడే విధంగా కొందరు ఆశ్రయిస్తున్నారు. మరికొంతమంది వివేకవంతులు సత్యమేదో అసత్యమేదో అనగా నిత్యానిత్య వివేకముతో కూడిన వారై కేవల పరమాత్మ నిష్ఠ కలిగినటువంటి మోక్షగాములైనటువంటి మహాత్ములు, జ్ఞానులు వాళ్ళు ఆశ్రయిస్తున్నారు భగవంతుని. ఈ రెండు రకాల వారు ప్రధానం. మొదటి రకం చెప్తున్నారు ఇక్కడ.
యత్కీర్తనం యత్స్మరణం యదీక్షణం యద్వందనం యచ్శ్రవణం యదర్హణం లోకస్య సద్యో విధునోతి కల్మషం. లోకస్య అంటే సమస్త లోకము యొక్క పాపాన్ని స్వామి పోగొడుతున్నాడు. అంటే లోకంలో ఎవరి పాపాన్నైనా ఆయన పోగొడుతున్నాడు. ఆ పోగొట్టుకునే ప్రయత్నము సాధన ఎలా ఉండాలంటే కీర్తన, స్మరణ, ఈక్షణ, వందన, శ్రవణ, అర్హణ, మొత్తం ఏడు విధానాలు చూపించారు ఇక్కడ. ఈ ఏడు విధానాలతో పరమాత్మను ఆశ్రయించిన వారికి వెంటనే సద్యః, మళ్ళీ ఎప్పుడూ వాయిదాలు వేయడం కాదు, అప్పటికప్పుడే విధునోతి కల్మషం, పాపాలను పోగొడుతున్నాడు. కొందరు అంటూ ఉంటారు, ఎంతో ఆశ్రయించాను కానీ నా పాపాలు పోగొట్టలేదండి. ఆయన ఏం పోగొట్టాడో మనకేం తెలుసు, ఆయన ఏవేవి తొలగిస్తున్నాడో మనకు అర్థం కావు. కానీ ఆయనని మొక్కిన మొక్కు వ్యర్థం కాదు, ఇది తెలుసుకోవాలి. ఆయన మొక్కితే వెంటనే సద్యః విధునోతి కల్మషం, వెంటనే కల్మషాలన్నీ పోగొడుతున్నాడు. దీన్ని బట్టి సాధన ఏం చేయాలో ఇక్కడే చెప్పాడు ఈ ఒక్క శ్లోకంలో. కీర్తన, స్మరణ, ఈక్షణ, వందన, శ్రవణ, అర్హణ. ఇందులో కీర్తనము అంటే భగవంతుని యొక్క గుణ రూప లీలా వైభవాల్ని పొగడుట, ఇది మొదటి పని. రెండవది స్మరణ, కీర్తన వాక్కుతో చేస్తాం, స్మరణ మనస్సుతో చేస్తాం. తర్వాత ఈక్షణం శరీరంతో చేయవలసినది, పరమాత్మని దర్శించుట. దర్శిద్దామంటే కనిపిస్తాడండి ఇక్కడ. మరి ఎందుకు ఇక్కడ దర్శనము అని చెప్పారంటే ఆయన క్షేత్రాదుల్ని దర్శించుట, అర్చామూర్తుల్ని దర్శించుట అని కూడా భావన చేయవచ్చు. భగవంతుణ్ణి పూజించి అలంకరించినటువంటి విగ్రహాదుల్ని దర్శించడం ఈ క్షణమే. అంతేకాదు, ఈ క్షణం అనే మాటకు మరొక అర్థం ఏంటంటే దృష్టి ఆయన యందు నిలుపుట. ఇది ఇక్కడ అనగా మన యొక్క దృష్టిని పరమాత్మ యందు నిలుపుట. అది చెయ్యాలంటే ముందుగా కీర్తన స్మరణ జరిగితే దృష్టి నిలపడం అనేది జరుగుతుంటుంది. కనుక దీని రెండు భావాలు చెప్పుకోవచ్చు. అర్చా విగ్రహములను దర్శించడం ఒకటి, దృష్టిని ఆయన యందు కేంద్రీకరించుట. ఈ మూడు జరిగి వందనం, శరీరంతో చేయవలసిన క్రియ వందనము అనేది. తర్వాత శ్రవణం, భగవత్ కథలు శ్ర శ్రవణం చేయుట. తర్వాత అర్హణము, అర్హణము అంటే అర్చించుట అని అర్థం ఇక్కడ. ఈ విధంగా ఈ ఆరు క్రియలు చేయడం వల్ల కల్మషములు తొలగుతూ ఉన్నాయి. అటువంటి మంగళకర కీర్తి కలిగినటువంటి స్వామికి నమస్కారం. ఎందుకంటే మంగళం మంగళానాంచ అని శాస్త్రం మనకు చెప్తున్నది. అంతేకాదు మంగళాయతను హరిహి, మంగళ స్వరూపుడు హరి. అందుకే బ్రహ్మ తన్మంగళం పరం అని శాస్త్రమే చెప్తున్నది. పరబ్రహ్మని స్మరిస్తే చాలు మంగళం. ఆ పరబ్రహ్మ అయినటువంటి విష్ణువుని ఈ విధమైన మార్గములతో ఆశ్రయించితే కల్మషములు పోతున్నాయి. ఆ కల్మషాలు పోయిన వాడికే వివేకం అనేది ఏర్పడుతుంది. అందుకే తర్వాత పద్ధతి తర్వాత శ్లోకంలో చూపిస్తున్నాడు. విచక్షణ యచ్చరణోపసాధనాత్ సంగం యుధస్యోభయతోంతరాత్మనః విందంతి బ్రహ్మగతిం గతక్లమాః తస్మై సుభద్రస్రవసే నమో నమః. విచక్షణాః విచక్షణ అంటే వివేకవంతులు అని అర్థం. ఇక్కడ విచక్షణకి వివేకానికి సరియైన శాస్త్రార్థం ఏంటంటే వేరు చేసి చూడగలుగుట. ఇది ఈ స్థితి ఈ కీర్తన స్మరణాదులు చేసిన వాళ్లకు వస్తుంది. ఇక్కడ వేరు చేసి చూడగలుగుట అంటే నిత్యమేదో అనిత్యమేదో తెలుసుకోగలుగుట. ఇది స్పృహ కలగడం మహాకష్టం. ఒకవైపు భగవద్భక్తులు అంటూనే అనిత్యమైన వాటి కోసం నిత్యం వెంపర్లాడుతూ ఉంటారు ఇక్కడ. కానీ ఇక్కడ కేవలం ఆ జ్ఞానం లేని మాత్రమే వారు మాత్రమే భగవంతుడిని ఆశ్రయిస్తారు అనడానికి లేదు. జ్ఞానులై వివేకవంతులు భగవంతుడిని ఆశ్రయిస్తున్నారు. కనుకనే మొదటిగా నిత్యానిత్య వస్తు వివేకం చెప్పబడుతుంది విచక్షణ అనే మాటలో. తర్వాత విషయం యచ్చరణోపసాదనాత్, అటువంటి వివేకవంతులు నిత్యమేదో అనిత్యమేదో తెలిసిన వారు ఆ నిత్యతత్వాన్ని పొందడానికై ఎవరి పాదాలను ఆరాధిస్తారో ఆ విష్ణువుకు నమస్కారం. ఈ ఆరాధించడం వల్ల వాళ్ళకి ఎటువంటి లక్షణం ఏర్పడుతున్నది అంటే సంగం యుధస్యోభయతొంతరాత్మనః, వాళ్ళకి ఉభయ సంగములు వదులుతున్నాయన్నారు ఇక్కడ. అంటే ఇహలోక పరలోక సుఖాల మీద ఆసక్తి పోతుంది వాళ్ళకి. ఇది అధికారము గురించి చెప్తూ వేదాంతం చెప్తున్నటువంటిది. నిత్యానిత్య వస్తు వివేకం తర్వాత ఇహాముత్రార్థభోగ విరాగం అనే మాట ఉన్నది, దాన్ని తెలియజేస్తుంది. ఇహ అముత్ర అర్థభోగ విరాగం, ఇహలోక పరలోక సుఖాలపై వైరాగ్యం కలిగి ఉండాలి. అంటే బ్రహ్మ విద్యకు ఎవడు అర్హుడవుతాడు అనే దానికి చెప్తూ ఎవడికి నిత్యానిత్య వస్తు వివేకం ఉంటుందో, ఎవడికి ఇహలోక పరలోక సుఖములపై అఖండమైన వైరాగ్యం ఉంటుందో, అదండి వైరాగ్యం లేని వాడికి వేదాంతం ఏమిటి? వైరాగ్యం లేని వాడికి జ్ఞానం ఉండదు. అందుకే అభ్యాసేనత కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అందుకే వైరాగ్యం అన్నిటికంటే గొప్పది. మనం చేసే సాధన మనకు వైరాగ్యాన్ని ఇవ్వాలి.